ఏమిటండి మీకు ఆరావరణ ట్రబుల్ ఇచ్చిందా లేదు నేనే మీకు ట్రబుల్ ఇద్దామని ఆపాను ఎందుకు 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 ఏమన్నా మీరు కంగారుపేట మీద రావక్కర్లేదు లేదు నా పేరు లొసుకుల లక్ష్మారెడ్డి అయితే పెళ్లిపుత్ర సార్ మరైతే ఇక్కడ ఆ ఎందుకు పెళ్లి చూపులు ఇక్కడే కదా పెళ్లి అవును బాబు ఏ విషయంలోనూ ఉంటావు నాకు ఇష్టం ఉండదు అందుకని నా మేర ఫోటో తీసుకుని లొసుగులు లేని సంబంధం కోసం వెతుకుతున్నాను నీ సంబంధం దొరికింది లొసుగులు లేకుండా అందుకని రోడ్డు మీద పెళ్లి చూపులు ఈ విషయంలో లేవు పెళ్లి అంటే ఏం జరుగుతుంది పెళ్లి కొడుకు స్టైలిగా నడుచుకుంటూ పెళ్లి కూతురు ఇంటికి వస్తాడు ఇంటి ముందు కాళ్ళు కడుకుని మొహం కడుపుని పౌడర్ రాసుకుని శుభ్రంగా తలువుకుని కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే గట్టన్న రకం తయారైన పెళ్లి కూతురు తీసుకొచ్చి చూపిస్తారు ఇవేగా పెళ్లి చూపులు అంటే ఇవేగా ఇలాంటివి నాకు ఇష్టం ఉండదండి ఏమంటే సినిమా షూటింగ్ వెళ్తే ఆ పిల్లకి బుల్లే ఉందో ఆ కుర్రోడికి కుస్తే ఉందో ఈ విషయాలు ఎలా బయటపడతాయి అందుకని నేచురల్ గా వితౌట్ మేకప్ ఇక్కడ పెళ్లి చూపులు అరేంజ్ చేశానన్నమాట మీరు వస్తున్నట్టు మా మేనగోడలు కూడా తెలియదు అందుకే ఫ్రెండ్స్ తో ఆడుకుంటుంది ఇలా రాదుగా సూపర్ కొంటే బామ్మ టెంట్ని మాట్లాడు ఓకే చెయ్య మరి ఎంత ఆవేశపడబోక ఇక్కడ వదిలి వస్తుంది ఎందుకు మీ అమ్మాయి నాకు నచ్చింది మా అమ్మాయికి నువ్వు నచ్చాలి కదా అమ్మ మహాలక్ష్మి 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 అమ్మ రా మారమ్మ వస్తే మాయ దామ్మ వినపడింది ఈ మాయ ఏం లేదమ్మా ఈ అబ్బాయి నీ పెళ్లి చూపులకి వచ్చిన పెళ్ళికొడుకు సిగ్గు తర్వాత పడదు కాని కొడుకు ఎలా ఉన్నాడు చెప్పు ఏ మాట కామంటే చెప్పుకోవాలి మిగతా విషయాలు ఇంటికి మాట్లాడుకుందాం ఇక మాట్లాడటానికి ఏముంది అబ్బాయి అమ్మాయి ఒకరికి నచ్చారు కాబట్టి కట్నం ఎంతైనా ఇవ్వడానికి ఇష్టం రెండు రూపాయలు లాభం అదేమిట్రా అదేంటంటావేంటి బావా కట్నం తీసుకుంటాను అన్నట్టు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయాల్సి వచ్చేది రెండు రూపాయలు చాలా సంతోషం బాబు మీలాంటి సంబంధం దొరకటం మా అమ్మాయి అదృష్టం అమ్మాయితో ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడచ్చు కదా మాట్లాడడానికి ఏముంటుందండి నేను మాట్లాడు స్పీకు మహాలక్ష్మి గారు కాబోయే భార్యని గారు గేరు అనకూడదు మహాలక్ష్మి ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు ఎవరు ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవర్ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవరా అవును ఇందులో వెలుసు ప్రతి మనిషికి ఎవరి ప్రాణాలు వారి చేతిలో ఉంటాయి కానీ డ్రైవర్ చేతిలో చాలా మంది ప్రాణాలు ఉంటాయి ఇంతమంది ప్రాణాలు కాపాడేవాడు అందరికంటే గొప్పవాడేగా డ్రైవర్ గొప్పతనం గురించి ఇంత గొప్పగా చెప్తుంటేను డ్రైవింగ్ స్కూల్ ఓనర్ గా ఆనందం తట్టుకోలేదు ఇంకేముంది హలో వెడ్డింగ్ కార్డ్స్ రెడీ అయినాయా ఓకే నేనే పర్సనల్ గా వచ్చి తీసుకుంటాను రైట్ థ్యాంక్స్ హలో హలో రండి రండి కూర్చోండి మీ లైసెన్స్ రెండు రోజుల్లో రెడీ అయిపోతుందండి అంటే రెండు రోజుల వరకు నన్ను రావద్దనా అబ్బే అదే లేదండి మీ పని అయిపోయింది అని చెప్తున్నా అంతే నా పని ఇప్పుడే మొదలైంది ఇది మీ కోసం ఏంటిది ఓపెన్ చేస్తే తెలుస్తుంది ఓ మరీ అంత షాక్ అవ్వద్ నా మనసులోని మాట చెప్పాను మీరు చెప్పేదాన్ని బట్టి నా ప్రేమ ఆధారపడి ఉంటుంది తొందరే లేదు ఇంకో వారం రోజుల్లో ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది ఆ రోజు వ్యాలంటైన్స్ డే మాత్రమే కాదు నా బర్త్డే కూడా బర్త్ డే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గా ఆ రోజు మీ నిర్ణయాన్ని నాకు చెప్పండి గిఫ్ట్ అనేది అడగకుండా ఇవ్వాలి కానీ నేను నోరు తెరిచి అడిగాను ఇవ్వటం ఇవ్వకపోవటం మీ ఆ ఫిబ్రవరి ఫోర్టీన్త్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను బాయ్ వెంటనే రెడ్డి గారి కాళ్ళ మీద పడి జరిగింది చెప్పేయాలి మీరా ఇది ఐదు వేలు అప్పారా ఇదేంటిది అడగకుండానే ఐదు వేలు ఇచ్చావు అడిగితే ఐదు లక్షలు ఇచ్చావాడివా ఇవ్వను మరి చంపేస్తాను అదేంటిది సిచ్యుయేషన్ అలాంటి అది సార్ జరిగింది మీ అమ్మాయి నన్ను ప్రేమించడం నా ఎక్స్ట్రాడినరీ బ్యాడ్ లక్కే తప్ప నా తప్పు ఏమీ లేదు దయచేసి నన్ను వదిలేదు సార్ కావాలంటే ఒక కాలో చెయ్యో తీసేసుకోండి జైపూర్ నుంచి స్పేర్ పార్ట్స్ తెప్పించింది తగ్గించుకుంటారు అంతేగాని నా ప్రాణాలు మాత్రం సార్ నేను ఇంకా ఇన్సూరెన్స్ చేయించుకోలేదు ఈయన కళ్ళల్లో చింత నిప్పులే కాకుండా కన్నీళ్లు కూడా ఉంటాయా నా భవిష్యత్ ఏంటో తెలియక నేనేవాని కానీ మీరేడుస్తున్నారేంటి సార్ అంటే నీ చేత తడిపెట్టిస్తాడు అనమాట సార్ సగానికి నరికేమని సైగ చేశారు ఆ నొప్పి నేను తట్టుకోలేను సార్ మొత్తం పండించి మరి నరకమనండి సార్ నాకు అర్థమైంది సార్ ఈ యాభై లక్షలు తీసుకుని మీ అమ్మాయి కనిపించకుండా పారిపోవాలి అంతే కదా సార్ నేను అలాంటి వాడిని కాదు సార్ ఈ యాభై లక్షలు నాకొద్దు కానీ ఆ పారిపోయే ఛాన్స్ మాత్రం నాకు ఇప్పించండి ఎమ్మిని ప్రేమించాను అదేంటే బాబు చెప్పేది పూర్తిగా పూర్తిగా వింటే పైకి పోతానని పైకి పోయేది నువ్వు కాదబ్బి మా ఎమ్మి సార్ అనేది మా అంజలికి బ్లడ్ క్యాన్సర్ నాలుగు నెలలు దాటి బ్రతక ఈ నాలుగు నెలలు గుడుక ఏ నిమిషం ఏమో చెప్పలేమన్నారు డాక్టర్ దానికి దానికే మా యమ్మ ఏం కావాలని తెచ్చిస్తాండావు నా యమ్మి నా గాడికొచ్చి డాడీ నేను అప్పారావుని ప్రేమించిన పెళ్లి చేయండి నీ కాళ్ళు చేతులు తీసేసి నా పెళ్లి చేపిస్తా డాడీ నన్ను అప్పారావు ప్రేమించటం లేదు నాకు దొరకనుడు ఎవరికి దొరకనీకి లేదు అంటే ఏం చెప్పండి నేను సపెడ్స ఈ ప్రపంచంలో నాకు నా కూతురు పరిస్థితి అర్థం చేసుకొని ఈ నాలుగు నెలలు దాన్ని ప్రేమించినట్లు రక్షించు దయచేసి మా ఎన్ని ఆఖరి కొరికి తీర్చు సార్ అంజలి పరిస్థితి వింటే నాకు కూడా చాలా బాధగా ఉంది సార్ తనని సంతోష పెట్టడానికి నేనేం చెయ్యాలో అంతా చేస్తాను సార్ చేస్తాను చాలా సంతోషం అప్పి చాలా సంతోషం ఆ తనకు క్యాన్సర్ అనేటి సంగతి మా అంజలికి తెలియదు నువ్వు గుడుక వాయమ్మకు తెలియకుండా దాచిపెట్టాలా మీరు కూడా ఒక విషయం దాచిపెట్టాలి గాది వారం రోజుల్లో నా పెళ్ళ పెళ్లి నాలుగుదేళ్ళ తర్వాత పెట్టుకో కొద్ది రోజు సార్ మా ఇద్దరి జాతకాల ప్రకారం ఈ ముహూర్తం దాటితే ఇంకో ముహూర్తం లేదన్నారు ఎట్లెబ్బా హ ప్పుడు కాకుండా గుళ్ళు పెళ్లి చేసుకో స్నేహితుల్ని చుట్టాలని ఎవరిని పిలిచాకు ఏం మాట్లాడకుండా అట్ట కూర్చుంటావేంటి మీరు ఎప్పుడైనా శోభనం చూసారా నేను చూశాను ఎక్కడ పది రూపాయలు పెట్టి టికెట్ కొని మరీ చూశాను శోభనానికి టికెట్ అవ్వా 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 శోభనానికి కాదండి టికెట్ సినిమాకి సినిమాలో చూసావా అవునండి సినిమాలో చూపించినట్టు శోభనం గదిలోకి లూజ్ లాల్చి వేసుకోకుండా ఇలా టైట్ లాల్చి వేసారేంటి లూజ్ అంటే మనకి కెట్టదు పరమాసహ్యం మొదటి నుంచి నాకు షార్ట్ అండ్ టైట్ అంటేనే ఇష్టం నీ మాట కామాటే చెప్పుకోవాలి నాకు అలాగే ఇష్టం కదా మరప్పుడు లూజ్ గా ఇచ్చేరెందుకు తీసి